ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త స్టార్ హీరోయిన్ కన్నుమూత తీవ్ర దుఃఖంలో హీరోలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరా హీరోయిన్ ఏంటి అనేది చూసేద్దాం, ఏమైంది అనేది. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే నేటి ఉరుకుల పరుగుల జీవితంలో మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం కోసం, ఇక ఏకాగ్రతను పెంచుకోవడం కోసం ఎంతోమంది యోగా, ధ్యానం చేసేందుకు మొగ్గు చూపుతున్నారు అన్న విషయం మనకు తెలిసిందే. ఇక ఇప్పుడు బిజీ బిజీగా ఉండే సినీ సెలబ్రిటీలు అయితే ఇలా యోగా, ధ్యానం చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఇష్టమైన ప్రదేశాలకు వెళ్ళి అక్కడ ఒంటరిగా కూర్చొని యోగా చేయటం లాంటివి చేస్తున్నారు. ఇలాంటి ఫోటోలు మనం సోషల్ మీడియాలో, వీడియోలు కూడా ఇంటర్నెట్లో వైరల్గా మారిపోతున్నాయి కూడా చాలామందివి. అయితే ఇక్కడ ఒక హీరోయిన్ కూడా ఇలాగే చేయాలి అని అనుకుంది. ఒక ప్రశాంతమైన వాతావరణంలో యోగా చేయటానికి సిద్ధమైంది. కానీ అక్కడే తన కోసం మృత్యువు వేచి చూస్తుంది అన్నది మాత్రం ఊహించుకోలేకపోయింది. ఏకంగా సముద్రపు ఒడ్డున వెళ్ళి ప్రశాంతమైన వాతావరణ వాతావరణంలో యోగా చేయడం మొదలుపెట్టిన హీరోయిన్ చివరికి ప్రాణాలు కోల్పోయింది. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్గా మారింది. ఈ ఘటన థాయిలాండ్లో వెలుగులోకి వచ్చింది. రష్యాకు చెందిన ఇరవై నాలుగేళ్ల యువ నటి కెమిల్లా థాయిలాండ్ పర్యటనకు వెళ్ళింది. ఈ క్రమంలోనే ఒక ద్వీపంలో నటి నీటి ఒడ్డున రాళ్లపై కూర్చొని ఇక ప్రశాంతంగా ధ్యానం చేయాలని అనుకుంది. ఈ క్రమంలోనే సముద్రపు ఒడ్డున ఇలా ధ్యానం చేస్తున్న సమయంలో ఊహించని ఘటన జరిగింది. భారీ కెరటం దూసుకువచ్చి ఆమెను సముద్రంలోకి లాక్కెళ్ళింది. అందరూ చూస్తుండగానే ఈ ఘటన జరిగింది. అయితే ఆమె మళ్ళీ బయటకి వస్తు వచ్చేందుకు ఎంత ప్రయత్నించినా ప్రయోజనం లేకుండా పోయింది. ఆమెను రక్షించేందుకు చుట్టుపక్కల ప్రజలు కూడా కా ట్రై చేశారు, కానీ ఫలితం లేకుండా పోయింది. ఇది ఫ్రెండ్స్.